బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో రాజానగరం వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే జక్కంపూడి రాజాకు ఘన స్వాగతం లభించింది. మాజీ సర్పంచ్ కంటే సత్యబాబు, జిల్లా వ్యవసాయ సలహా మండలి సభ్యులు కంటే వినయతేజ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యే జక్కంపూడి రాజాకి పూల వర్షంతో స్వాగతం పలికి క్రెయిన్ సహాయంతో భారీ గజమాలతో ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే జక్కంపూడి రాజా రోడ్ షోకు విశేష ఆదరణ లభించింది. అడుగడుగునా ఎమ్మెల్యే రాజాకు మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు.
ఇంకోసారి గెలుపు పట్టు, ఆ గోదారి నీరును పట్టి ఇంటింటికి కుళాయి పెట్టి గొంతులు తడిపే పథకం తెచ్చిన భగీరథుడతడేరా.